చియా సీడ్స్లో పోషకాలు మెండుగా ఉంటాయి. ఇందులో fibre, omega 3, B complex, vitamin C, vitamin E, vitamin A వంటి అనేక పోషకాలున్నాయి. బరువు తగ్గాలనుకునేవారు చియా సీడ్స్ను రోజూ తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. గుండె, ఎముకలు, కండరాలు, చర్మం మొదలైన వాటికి ప్రయోజనాలను అందిస్తుంది. చియా విత్తనాలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వీటిని తినకూడదంటున్నారు ఆరోగ్య నిపుణులు. జీర్ణశక్తి బలహీనంగా ఉన్నవారు చియా గింజలను రోజూ తినకూడదు. దీనివల్ల కడుపు నొప్పి, వాపు, విరేచనాలు, తిమ్మిర్లు వంటి సమస్యలు రావచ్చు. కొందరికి చియా గింజలంటే అలర్జీ ఉండవచ్చు. వీటిని తిన్న తర్వాత దద్దుర్లు లేదా మరేదైనా సమస్య ఏర్పడితే వీటిని తినవద్దంటున్నారు. బీపీ పేషెంట్ అయితే అధిక రక్తపోటును నియంత్రించడానికి మందులు తీసుకుంటుంటే చియా విత్తనాలను తినకూడదంటున్నారు. చియా విత్తనాలు రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుతాయి. కనుక లో షుగర్ ఉన్నవారు ఈ చియా సీడ్స్ను తినకూడదట. చియా సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధిక పరిమాణంలో ఉంటాయి. కనుక వీటిని రోజూ తింటే రక్తస్రావ సమస్యలు రావచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.